ఓ భర్త తన భార్యను మరొకడికిచ్చి పెళ్లి చేశాడు. ఇది నిజంగా జరిగింది. ఎక్కడ జరిగిందంటే ఉత్తరప్రదేశ్లో. అంతేకాకుండా వాళ్లకున్న ఇద్దరు పిల్లల్ని కూడా తనే పోషిస్తానని చెప్పుకొచ్చాడు ఆ భర్త. యూపీలోని సంత్ కబీర్ నగర్ గ్రామానికి చెందిన బబ్లు గోరఖ్పూర్ జిల్లాకు చెందిన రాధికను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే రాధిక అదే గ్రామానికి చెందిన మరో యువకుడిని ప్రేమించింది. క్రమంగా అది పెద్దదై భర్త చెవిన పడింది. భర్త మందలించిన భార్య తన మనసు మార్చుకోలేకపోయింది. దీంతో భర్త గ్రామస్తుల ముందు పంచాయతీ పెట్టి చివరికి ప్రియుడితోనే ఆమె వివాహం జరిపిస్తానని ఒప్పుకున్నాడు. అయితే ఆమె విచిత్రమైన కోరికను చూసిన సమాజం నివ్వెరపోయింది. ఆ భర్త ఆమె ప్రియుడితో ఒక ఆలయంలో రెండో వివాహం తనే దగ్గరుండి ఆమె ఇష్టపడిన వ్యక్తితో పెళ్లి జరిపించాడు. ఎంతైనా ఆమె భర్త ఓ మహనీయుడని చర్చించుకుంటున్నారు. యూపీలో ఈ మధ్య కాలంలో ఈ సంఘటన సంచలనం సృష్టించింది.